Hi friends, welcome to Mahika Truths. December నెల రాశిఫలాలు. రాశిఫలాలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒక్కో రోజు కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది, మరికొందరికి ఇబ్బందులు తలెత్తుతాయి. మరి డిసెంబర్లో ఏ రాశి వారికి ఎలా ఉందో, ఏ రాశి వారికి ఎలా కలిసి వస్తుంది, ఆర్థిక, సామాజిక, కుటుంబ అంశాలు ఎలాంటి మార్పులు ఉంటాయి, అంత సానుకూలమైన లేదంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. ఈ నెలలో శుక్ర, రవి గ్రహాలు బాగా అనుకూలంగా మారుతున్నందువల్ల ఈ నెలంతా ఒక విధంగా అదృష్టవంతంగానే సాగిపోతుంది. శుభ పరిణామాలు, శుభవార్తలు ఎక్కువగా అనుభవానికి వస్తాయి. ఇతరులకు ఆర్థికంగానే కాక ఇతరత్ర కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. గురు, బుధ, రవి, శుక్ర గ్రహాలతో పాటు శని కూడా బాగా అనుకూలంగా ఉండటం విశేషం. ఆర్థికంగా, ఆదాయపరంగా జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. చిన్ననాటి మిత్రులతో మంచి కాలక్షేపం చేయడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి సొంత ఊర్లోనే ఆశించిన ఉద్యోగం దొరికే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులకు బరువు బాధ్యతలు పెరుగుతాయి. అయితే అందలాలెక్కే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో శుభకార్యాల్లో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఏం లేదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రయాణాల వల్ల లబ్ధి పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం మరింతగా పెరుగుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. తర్వాత వృషభ రాశి. ఈ రాశినాథుడైన శుక్రుడు మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నందువల్ల నెలంతా సుఖ సంతోషాలతో సంతృప్తికరంగా సాగిపోయే అవకాశం ఉంది. అయితే ద్వితీయ పక్షంలో కుటుంబంలో కొద్దిగా ప్రశాంతత తగ్గే అవకాశం ఉంది. కానీ కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇతరత్ర సామాజికంగా, ఉద్యోగపరంగా ప్రభావం, ప్రాధాన్యం పెరుగుతాయి. శుక్ర, కుజ, బుధ, రాహు గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల తప్పకుండా వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిచిపోతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. కొందరు బంధువులతో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం నెలకొని ఉంది. పోటీదారులు, ప్రత్యర్థుల బెడద బాగా తగ్గే అవకాశం అయితే ఉంది. చేపట్టిన వ్యవహారాలు, పనులు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా, సంతృప్తికరంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు అంది వస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పిల్లల నుంచి ఒకటి రెండు శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా చికాకులు ఉండే అవకాశం అయితే ఉంది. తర్వాత మిథున రాశి. ఈ రాశి వారికి శుభగ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల సాధారణంగా ఏ ప్రయత్నమైనా విజయవంతమవుతుంది. ముఖ్యంగా వీరి మాటకు, చేతకు సర్వత్రా విలువ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించి పురోగతి చెందుతారు. బుధుడు, శుక్రుడు, రవులు బాగా అనుకూలంగా ఉండటం వల్ల ఏ రంగానికి చెందిన వారైనా సరే ఎక్కువగా శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆదాయంగా బాగా పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. అయితే ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. డబ్బు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి సమయం అనుకూలంగా లేదు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఎక్కువగా విలాసాలు, స్నేహితుల మీద ఖర్చు చేయడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రభావం పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. కొందరు బంధువులతో మాట పట్టింపులు తలెత్తే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కాలం అనుకూలంగా ఉంది. కొందరు మిత్రుల వ్యవహారాలు చికాకు కలిగిస్తాయి. సామాజికంగా మంచి గుర్తింపు లభించి విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఆశించిన శుభవార్తలు వింటారు.
తర్వాత కర్కాటక రాశి. కుజ, శుక్ర, బుధ గ్రహాల సంచారం బాగున్నందువల్ల ఈ నెలలో కొన్ని శుభ ఫలితాల అనుభవానికి వచ్చే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా కుటుంబ పరంగా కూడా సానుకూలంగా గడిచిపోతుంది. కుటుంబ వ్యవహారాల్లో తొందరపడతనంతో వ్యవహరించడం, నోరు జారడం వంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఉండకపోవచ్చు. ఆదాయం పెరిగే అవకాశమే తప్ప తరిగే అవకాశం అయితే లేదు. ముఖ్యమైన పనులు, వ్యవహారాల్లో కొద్దిగా వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. ఇంట బయట అదనపు బాధ్యతలుంటాయి. అదనపు ఆదాయ మార్గాలు కూడా బాగా అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం ఏర్పడుతుంది. హోదా లభించే అవకాశం ఉంది. బంధుమిత్రులతో సామరస్యం నెలకొంటుంది. కుటుంబంలో అన్యోన్యత ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు కనిపిస్తాయి. ఇతరుల వివాదాల్లో తలదూర్చుకుపోవడం మంచిది. ముఖ్యమైన ప్రయత్నాలన్నీ ఆటంకాలు లేకుండా ఫలించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగయోగం పడుతుంది. ఊహించని విధంగా ఒక శుభ పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. సింహరాశి. రాశ్యాధిపతి రవి అనుకూలంగా ఉన్నప్పటికీ సప్తమ శని, దశమ గురువు ప్రభావం వల్ల పని భారం బాగా పెరుగుతుంది. ప్రతి పనిలోనూ వ్యయ ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి. స్వల్ప అనారోగ్యాలకు కూడా అవకాశం ఉంది. ఇతర శుభగ్రహాలు అనుకూలంగా సంచారం చేస్తున్నందువల్ల మిగిలిన విషయాల్లో నెలంతా సానుకూలంగానే గడిచిపోతుంది. ద్వితీయార్థంలో కొద్దిగా ప్రాధాన్యం, ప్రభావం పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలు తప్పకపోవచ్చు. కొందరు బంధువుల నుంచి విమర్శలు కూడా తప్పకపోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆశించిన స్థాయిలో కాకపోయినా ఆదాయం సంతృప్తికరంగా వృద్ధి చెందుతుంది. కొన్ని ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కొత్త ఉద్యోగానికి సంబంధించి అనేక అవకాశాలు అంది వస్తాయి. కొత్త పరిచయాల వల్ల లాభం కలుగుతుంది. బంధువులు, మిత్రులకు ఆర్థికంగా సహాయపడతారు. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. రాదనుకుని వదిలేసుకున్న డబ్బు తప్పకుండా చేతికి అందుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ప్రేమ వ్యవహారాల్లో కాస్తంత ఆచితూచి వ్యవహరించడం మంచిది. తర్వాత కన్యారాశి. రవి, బుధ, శని, శుక్ర గ్రహాల అనుకూలత వల్ల ధనదాయానికి లోటు ఉండకపోవచ్చు. కొన్ని ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు తీరిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆరోగ్యపరంగా కొద్దిపాటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. ద్వితీయార్థంలో తప్పకుండా ధన ప్రభావం ఉంటుంది. అన్ని విధాలుగాను ఆదాయం కలిసి వస్తుంది. అనుకోకుండా రాజయోగం పట్టి వృత్తి ఉద్యోగాల్లో అందలాలు ఎక్కుతారు. అనవసర ఖర్చులు బాగా తగ్గుతాయి. కీలక విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుని ప్రయోజనం పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో సంపాదనకు లోటు ఉండదు. ఉద్యోగాలలో అధికారులు ప్రత్యేక బాధ్యతలతో ప్రోత్సహిస్తారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు లభిస్తాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు కలుగుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. కొత్త ప్రయత్నాలకు సమయం బాగుంది. ప్రేమ వ్యవహారాల్లో కొత్త పుంతలు తొక్కుతారు. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగులకు బాగా డిమాండ్ పెరుగుతుంది. తులారాశి. రాశాధిపతి శుక్రుడు చతుర్థ స్థానంలో సంచారం వల్ల నెలంతా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అనేక శుభ పరిణామాలు, విశేషాలు చోటు చేసుకుంటాయి. ఇంట బయట మీ మాటకు చేతకు ఎదురుండదు. ముఖ్యంగా ఆశించిన తీరులో అధికార యోగం పడుతుంది. ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం చేపట్టినా సఫలమయ్యే అవకాశం అయితే ఉంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అయ్యి మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కొందరు బంధువుల నుంచి మంచి సహాయం లభిస్తుంది. ఎవరిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. కొందరు స్నేహితుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో మరింతగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో అనుకోకుండా కొన్ని శుభవార్తలు వింటారు. సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే దాదాపు ప్రతి కార్యము విజయవంతం అవుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు సఫలమయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యానికి డోకా లేదు. మొత్తం మీద జీవితం నెల రోజుల పాటు నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిహిత్యం పెరుగుతాయి. వృశ్చిక రాశి. ఈ రాశి మీదుగా శుభగ్రహాల సంచారం వల్ల నెలలో ఎక్కువ రోజులు సానుకూలంగా సాగిపోతాయి. ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక సమస్యల ఒత్తిడి బాగా తగ్గిపోతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ఉద్యోగంలో అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. పని ఒత్తిడిని ఓర్పుగా భరించడం మంచిది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అంది వస్తాయి. ఇతరుల విషయాలకు వీలైనంత దూరంగా ఉండటం మంచిది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అవసరం. ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. కానీ వృధా ఖర్చులకు కళ్ళం వేయవలసిన అవసరం ఉంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కొందరు బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. దాంపత్య జీవితం సజావుగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయవద్దు. ప్రేమ వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. ధనుస్సు రాశి. రవి, శుక్ర, శని గ్రహాల అనుకూలత వల్ల ఆదాయ ప్రయత్నాలతో సహా ఏ ప్రయత్నం తలపెట్టినా సంతృప్తికరంగా నెరవేరడం జరుగుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశీ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలన్నింటినీ విజయవంతంగా పూర్తి చేస్తారు. మనసులోని కోరికలు, ఆశలు ఒకటి రెండు నెరవేరుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితి ఇదివరకు కంటే మరింత మెరుగుపడుతుంది. ఇతరులకు ఆర్థికంగా బాగా సహాయపడతారు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాలను మీ ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. పెండింగ్ పనులను సునాయాసంగా పూర్తి చేసి ఆర్థికంగా లాభం పొందుతారు. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు కలుగుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. విదేశాల నుంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమి ఉండదు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరుగుతాయి. మకర రాశి. ధన లాభస్థానాలతో పాటు రాశ్యాధిపతి శని కూడా అనుకూలంగా ఉన్నందువల్ల ధనాదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి సంబంధించి కొత్త అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. మంచి స్నేహాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆహార వ్యవహారాల్లో కూడా జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఉంది. తండ్రి ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. ఆశించిన ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. వ్యక్తిగత, కుటుంబ సమస్యల పరిష్కారానికి సంబంధించి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆర్థిక వ్యవహారాలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది.
ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కుంభరాశి. శుభగ్రహాల సంచారం అనుకూలంగా లేకపోవడం, పాపగ్రహాల ప్రాబల్యం పెరగటం వల్ల కీలక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. శివార్చన చేయించడం వల్ల పరిస్థితులు చక్కబడడానికి అవకాశం ఉంది. నెల ప్రథమార్థం అంతా ఒడిదుడుకులు లేకుండా గడిచిపోయే అవకాశం ఉంది. కానీ ద్వితీయార్థంలో సమస్యల ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. కొద్దిపాటి అనారోగ్యానికి అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో అపార్థాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఉద్యోగంలో ఏమాత్రం తొందరపడతనం పనికిరాదు. బుధ శుక్ర గ్రహాల అనుకూలత వల్ల ఉద్యోగ ఆర్థిక స్థిరత్వాలు లభించే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ముఖ్యమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి కనిపిస్తుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. పిల్లలు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. కుటుంబ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. తర్వాత మీనరాశి. ఈ నెలలో అనుకూలతలు బాగా పెరుగుతాయి. కుజుడితో సహా శుభగ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల మంచి రాజయోగం పడుతుంది. ఇంట బయట మీ మాటకు చేతకు తిరుగుండదు. ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం చేపట్టినా విజయవంతం అవుతుంది. కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి, కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి సమయం బాగా అనుకూలంగా ఉంది. మీ మనసులోని కోరికలు, ఆశలు చాలా వరకు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొందరు బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయపడతారు. ఆశించిన శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాలలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో హోదా పెరగడానికి అవకాశం ఉంది. వ్యాపారంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. ఆరోగ్యం విషయంలో వీలైనంత జాగ్రత్త ఉండటం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దైవ కార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. విదేశీయానానికి సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.